సామాన్య భక్తుల సైతం అమ్మవారిని దర్శించుకునే విధంగా అవసరమైన అన్ని రకాలైన మౌలిక సదుపాయాల కల్పన పట్ల దృష్టి సారించినట్లు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే వై సుజనా చౌదరి తెలిపారు. భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని వివిధ రకాలైన ప్రణాళికలను సిద్ధం చేసి త్వరలో పనులు ప్రారంభించే అవకాశం ఉందన్నారు. ఆర్థికపరమైన వెసులుబాటు బట్టి భక్తులకు అత్యవసరమైన పనులను చేపట్టే అవకాశం ఉందన్నారు.
దుర్గగుడి అభివృద్ధి పనులు పర్యవేక్షణ, భవిష్యత్తులో చేపట్టనున్న పలు రకాలైన పనుల పర్యవేక్షణ తదితర అంశాలపై ఎమ్మెల్యే why Sujana Chowdary దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా దుర్గగుడి ఇంజనీరింగ్ అధికారులు మాస్టర్ ప్లాన్ ప్రకారం చేపట్టిన మల్టీ పార్కింగ్ సెల్లార్, నూతన అన్నదాన భవనం, ప్రసాదాల తయారీ స్టోర్ భవనం తదితర భారీ నిర్మాణాల పనులను ఎమ్మెల్యేలకు ఈ సందర్భంగా వివరించారు. చేపట్టిన పనులు, వాటి పూర్తి వివరాలు త్వరలో తన దృష్టికి తీసుకురావాల్సిందిగా ఆయన సూచించారు. ఇదే విధంగా ఆర్థిక పరమైన అంశాలపై సమావేశాన్ని నిర్వహించి తరువాత భక్తులకు ప్రస్తుతం అవసరమైన ముఖ్యమైన వాటిని పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దుర్గగుడి అధికారులకు సూచించారు. దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు మాస్టర్ ప్లాన్లోని ముఖ్యమైన వాటితో పాటు ఆర్థిక బడ్జెట్, వచ్చిన అనుమతులు వివరాలు తదితర వాటితో మరోసారి ఎమ్మెల్యేలతో భేటీ కానున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. ఆలయ అర్చకులు వీరికి అమ్మవారి దివ్య ఆశీస్సులను అందజేశారు. శాసనసభ్యుల వెంట బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ ఉన్నారు.
ఈరోజు దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకున్నాక ఈవో రామారావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంజనీర్స్, వాళ్ళ స్టాఫ్ అందరితో కలిసి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి, మౌలిక సదుపాయాల సమస్యలు ఏమిటి, భక్తులకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, తర్వాత ఈ భక్తులు రావటం మూలాన ట్రాఫిక్ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి నా నోటీసులోకి వచ్చింది. వాటికి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయనే దాని మీద ఇంతకుముందు ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఉన్న ప్రభుత్వంలో కూడా కొన్ని మాస్టర్ ప్లాన్లు తయారు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ తర్వాత ఆ మాస్టర్ ప్లాన్లు ఫాలో కొన్ని అయ్యారు, కొన్ని కాలేదు. ఏదేమైనప్పటికీ చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. వీటికి పర్మనెంట్గా ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక క్షేత్రం కింద దీన్ని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఎవరితో సంప్రదించాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా చాలా పనులు ఉన్నాయి. క్యూ కాంప్లెక్స్లు ప్లస్ పార్కింగ్ ఏరియాస్ కట్టవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకొక రోజు ఫైనాన్షియల్ రివ్యూ చేసి ఓవరాల్ పరిస్థితి చూసి ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడి దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది ఆలోచిస్తాం. ఏదేమైనప్పటికీ కనకదుర్గమ్మ దర్శనానికి వస్తున్న భక్తులు ఇంకా కొంతకాలం ఓపిక పట్టి దర్శనం డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీలైనంత త్వరగా అవన్నీ కూడా ఆ ఇబ్బందుల్ని తొలగించే విధంగా పనిచేస్తామని చెప్పి మరొకసారి చెప్తున్నాను. రైట్.